పగడాల అన్వేష్, పగడాల సైదుల్ వాళ్ళ అబ్బాయిని. దాంతోపాటుగా వచ్చేటప్పటికి నేను ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది ఎందుకు ఇస్తున్నాను అనగా, నార్మల్గా ప్రజలందరికీ తెలియజేయాల్సింది ఏమనగా, నార్మల్గా మనం ఎన్నో సంవత్సరాల నుండి, గత కొన్ని సంవత్సరాల నుండి మనం సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చెప్పడానికి వీలు లేనన్ని సేవా కార్యక్రమాలు మనం చేయడం జరుగుతున్నది. 10,000 పథకము, 5,116 పథకము, దాంతోపాటు వచ్చేటప్పటికి పాఠశాలలకి, దాంతోపాటు వినాయక చవితి, ఎన్నో పండగలకు కానీ ప్రతి ఒక్క పండగకి మన ఒక ఇంటి పండగ లెక్క మనం తీసుకొని చేయడం జరుగుతున్నది. ఈ 10,000 పథకం అనేటప్పటికి మొదటగా పెట్టినప్పుడు నేను కూడా ఎంతో అనుకున్నాను, అంటే ఏంది ఇది యూస్ఫుల్ అవుతుందా, మనమే అనవసరంగా జనాలకి అనేది 10,000 అనేది పంచుతున్నామా, ఇట్లా ఎన్నో అనుకున్నాము. కాకపోతే ఒకసారి ఆలోచించి చూస్తే మనకున్న దాంట్లోనే మనం ఇస్తున్నాము. మనకి గ్రామానికి జన్మనిచ్చినందుకు దానికి ఎంతో అంత రుణపడి ఉండాలి. దీన్ని అంతా కూడా ఒక అదృష్ట భావం లెక్క తీసుకొని ఇది 10,000 పథకం అనేది ఇవ్వడం వలన వాళ్ళకి ఆ రోజు అనేది కార్యక్రమానికి ఎంతో ఆసక్తిగా వాళ్ళకి ఒక మనం ఒక హెల్ప్ చేయడం అనేది జరుగుతున్నది. దానివల్ల వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా కూడా ఉంటున్నారు. దాంతో పాటుగా మనం కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఏ కులము ఏ మతం అనేది భేదం లేకుండా మనం ఈ పథకం అనేది ఇవ్వడం జరుగుతున్నది. దాంతోపాటుగా వచ్చేటప్పటికి 5,116 ఆడపిల్ల పుట్టినా సరే, ఆడపిల్లకు నార్మల్గా ఎదిగినా సరే ఈ పథకం పెట్టడం వలన అది ఆ రోజు వాళ్ళకి ఎంతో అంతగా ఉపయోగపడతామన్నమాట. పసుపు కుంకుమలతోని, పట్టు చీరతోని, గాజులు ఇవన్నీ కూడా అంటే ఒక మాంగళ్య దానానికి కావాల్సిన వస్తువులే మనం ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ఎంతో రుణపడి ఉండాల్సినవి. దాంతోపాటుగా రేపు రానున్న ఒక స్థానిక ఎన్నికల్లో మాకు అవకాశం అనేది ఇవ్వాలని చెప్పి ప్రజలను కోరుకుంటూ ఉన్నాము. ఈ అవకాశం వచ్చిందన్న దాంతో దీనికి ఒక బానిసలాగా అంటే ఒక నార్మల్గా వచ్చేటప్పటికి ఒక ఎంతో రుణపడి మేము ఈ కార్యక్రమం అనేది చేసుకోవడం జరుగుతుంది. ఎంతో ఆసక్తితోని ఒక ఊరికి ఒక పెద్ద జీతగాని లెక్క పనిచేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా వచ్చేటప్పటికి ఊర్లో ఎన్నో కూడా లేవు, స్ట్రీట్ లైట్స్ కానీ రోడ్స్ కానీ. దాంతోపాటుగా వచ్చేటప్పటికి వైకుంఠధామానికి ఒక రథము, వాటర్ ట్యాంక్ ఇవేవి కూడా లేవు. వాటిని ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం నుండి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా స్పోర్ట్స్ పరంగా వచ్చేటప్పటికి యువతకి ఎటువంటి కిట్స్ కానీ, కబడ్డీకి సంబంధించినవి కానీ, ప్రజల్లోకి వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక లైబ్రరీ కావాలని చెప్పి ఎప్పటి నుండో అడుగుతున్నారు. అవి కూడా మనం ఒకటి అందజేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా కోరుకుంటూ రేపు రానున్న స్థానిక ఎన్నికలలో మాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజల్ని ఎంతో కోరుకోవడం అనేది జరుగుతుంది. ఇస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి కష్టం లేకుండా ప్రతి కష్టాన్ని మన కష్టం లెక్క తీసుకొని, దాంతోపాటుగా వచ్చేసేటప్పటికి వారికి ఎటువంటి ఆపద వచ్చినా సరే మేము పెద్ద కొడుకు లాగా ఉండి ఊరికి రుణపడి ఉంటామని చెప్పి మా కుటుంబం మొత్తం కూడా శిరస్సు వంచి నమస్కారం చేయడం జరుగుతుంది.